మెజిస్ట్రేట్ అనుమతి లేకుండా కోర్టు హాల్లోకి ప్రవేశించి నిందితుడిని అరెస్టు చేసిన వ్యవహారంలో పోలీసుల వైఖరిని హైకోర్టు తప్పుపట్టింది. కర్నూలు జిల్లా పత్తికొండ కోర్టు హాల్లోకి మెజిస్ట్రేట్ అనుమతి లేకుండానే ప్రవేశించి నిందితుడిని అరెస్టు చేసిన వ్యవహారంపై న్యాయమూర్తి జస్టిస్ why Lakshmanarao తీవ్ర అసహనం వ్యక్తం చేశారు. అసలు మెజిస్ట్రేట్ అనుమతి లేకుండా కోర్టు ప్రాంగణంలోకి చొరబడటం ఏమిటని పోలీసులను ప్రశ్నించిన కోర్టు రేపటి రోజున ఇదే పద్ధతిలో హైకోర్టు రిజిస్ట్రార్ అనుమతి లేకుండా ఇక్కడ కూడా అరెస్టులు చేస్తారా అంటూ నిలదీసింది. ఇలాంటి ధోరణులను అనుమతిస్తే భవిష్యత్తులో తీవ్ర పరిణామాలు ఉంటాయని కోర్టు హెచ్చరించింది. కర్నూలు జిల్లా చిప్పగిరి మండలం దేగులపాడుకు చెందిన శివయ్య అనే వ్యక్తిపై గంజాయి సాగు ఆరోపణలతో కేసు నమోదైంది. ఈ క్రమంలో గతేడాది డిసెంబర్ ఇరవై నాలుగున శివయ్య తన న్యాయవాది ద్వారా పత్తికొండ కోర్టులోకి లొంగిపోయేందుకు సిద్ధమయ్యారు. అయితే అప్పటికే అక్కడ మఫ్టీలో వేచి ఉన్న చిప్పగిరి ఎస్ఐ సతీష్ కుమార్, పత్తికొండ ఎస్ఐ విజయ్ కుమార్ నాయక్ మరియు కానిస్టేబుళ్లు షబ్బీర్, రామోజీలు మెజిస్ట్రేట్ అనుమతి తీసుకోకుండానే నేరుగా కోర్టు హాల్లోకి ప్రవేశించి శివయ్యను అదుపులోకి తీసుకున్నారు. న్యాయస్థానం పవిత్రతను ఉల్లంఘించిన పోలీసులపై చర్యలు తీసుకోవాలని కోరుతూ పత్తికొండ న్యాయవాదుల సంఘం కార్యదర్శి భాస్కర్ హైకోర్టులో పిటిషన్ దాఖలు చేశారు. ఈ పిటిషన్పై విచారణ సందర్భంగా బాధ్యులైన పోలీసులకు వ్యక్తిగత హోదాలో కోర్టు నోటీసులు జారీ చేసింది. ఘటనకు సంబంధించి పోలీసులు ఇప్పటికే వివరణ ఇస్తూ నిందితుడు కోర్టు హాల్లోకి పరిగెత్తాడని, మెజిస్ట్రేట్ అక్కడ లేరని తెలిసాకే లోపలికి వెళ్లామని చెప్పుకొచ్చారు. అయితే ఈ వివరణపై సంతృప్తి చెందని కోర్టు పూర్తి వివరాలతో కౌంటర్ దాఖలు చేయాలని పోలీసు ఉన్నతాధికారులను ఆదేశించింది. బాధ్యులైన పోలీసులపై శాఖాపరంగా ఎలాంటి చర్యలు తీసుకున్నారో తెలపాలని ఆదేశిస్తూ విచారణను రెండు వారాలకు వాయిదా వేసింది.